జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై ఐదవ భాగము. సీత క్షేమంగా ఉంది, ఆమెకు ఏమీ కాలేదు అన్న మాట మాత్రం వినపడింది రాముడికి. ఆ ఆనందములో విభీషణుడు ఏమి చెబుతున్నాడో, దేని గురించి చెబుతున్నాడో అర్థం కావడం లేదు. కాసేపటికి రాముడు లేచి కూర్చున్నాడు. విభీషణునితో ఇలా అన్నాడు. విభీషణ, నీవు ఏమి చెప్పావో నేను సరిగా వినలేదు. ఏది మరలా ఒకసారి చెప్పు అని అడిగాడు. విభీషణుడు మరలా చెప్పనారంభించాడు. ఓ రామా, నీవు నన్ను సేనలను నిర్ణీత ప్రదేశములలో నిలుపమని చెప్పావు కదా. నేను ఆ పనిలో ఉన్నాను. సైన్యములను విభాగములుగా చేసి వాటిని నిర్ణీత ప్రదేశములలో నిలిపి సేనానాయకులకు తగిన సూచనలు ఇచ్చాను. ఆ విషయమును నీతో చెప్పడానికి వస్తే ఇక్కడ నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. రామా, నీవు అకారణంగా శోకిస్తున్నావు. నీవు ఇలా శోకిస్తున్నావని తెలిస్తే ఆ ఇంద్రజిత్తు ఇంకా రెచ్చిపోతాడు. కాబట్టి నీ శోకము మాను, కర్తవ్యమును ఆలోచించు. మనము రాక్షసులను సంహరించి సీతను దక్కించుకోవాలంటే ముందు దుఃఖించడం మానుకోవాలి. మనసంతా సంతోషం నింపుకోవాలి. అప్పుడే సరి అయిన నిర్ణయం తీసుకోగలుగుతాము. ప్రస్తుతము ఇంద్రజిత్తు నికుంభిల అనే దేవి ఆలయములో ఉన్నాడు. ఇంద్రజిత్తును చంపడానికి ఇదే తగిన సమయము. ఆ పని మీద లక్ష్మణుని నా వెంట పంపు. ఇంద్రజిత్తు తాను తలపెట్టిన హోమమును నికుంభిల ఆలయములో పూర్తి చేస్తే అతనిని చంపడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అతడు మనలను అందరినీ చంపుతాడు. మన మరణము తథ్యము. దీనికి ఒక కారణముంది. ఇంద్రజిత్తు బ్రహ్మను గూర్చి తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ ఇంద్రజిత్, నీవు నికుంభిల ఆలయంలో హోమం చెయ్యి. అప్పుడు నీవు అజేయుడవవుతావు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, నికుంభిల ఆలయం చేరకముందు కానీ, చేరిన తరువాత కానీ, ఆ హోమాన్ని చేయకముందు కానీ ఎవడైతే నిన్ను ఎదిరిస్తాడో అతడే నిన్ను చంపుతాడు. అతడే నీ మృత్యువు. కాబట్టి ఆ హోమాన్ని రహస్యంగా చెయ్యి అని బ్రహ్మదేవుడు ఇంద్రజిత్తుతో చెప్పాడు. అప్పుడు ఇంద్రజిత్తు నికుంభిల ఆలయంలో ఆ హోమం చెయ్యబోతున్నాడు.
ఆ విషయం నేను నా మంత్రుల ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి మనం తొందరగా నికుంభిల ఆలయానికి సైన్యాలతో చేరుకోవాలి. దానికి లక్ష్మణుడు నాయకత్వం వహించాలి. లక్ష్మణుని చేతిలో ఇంద్రజిత్తు చంపబడితే రావణుడు కూడా చంపబడినట్లే అని అన్నాడు విభీషణుడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు. ఓ విభీషణ, రాక్షస మాయలు నాకు కొత్త కాదు. కానీ సీతను తన కళ్ళ ముందే వధించినంత ధైర్యము చూసి హనుమంతుడు చెప్పగా విని మూర్ఛపోయాను. ఇంద్రజిత్తు సామాన్యుడు కాడు, ఎన్నో మాయలు తెలిసినవాడు, మహాపరాక్రమవంతుడు, బ్రహ్మాస్త్ర ప్రయోగము తెలిసినవాడు, యుద్ధములో వరుణుని కూడా ఓడించగల సమర్థుడు. ఎవ్వరికీ కనపడకుండా మాయాయుద్ధం చేయడంలో ఇంద్రజిత్తు దిట్ట. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా నుండాలి. లక్ష్మణ, నీవు, సుగ్రీవుడు, జాంబవంతుడు మరియు హనుమంతుడు అంతా కలిసి వెళ్ళండి. ఇంద్రజిత్తు మాయలు, యుద్ధతంత్రములు బాగా ఎరిగిన విభీషణుడు, అతని అనుచరులు మీ వెంట ఉంటారు. ఇంద్రజిత్తును సంహరించండి, విజయులై తిరిగిరండి అని ఇంద్రజిత్తును చంపడానికి అనుజ్ఞ ఇచ్చాడు రాముడు. వెంటనే లక్ష్మణుడు తన ధనుర్బాణములను తీసుకున్నాడు, కవచము ధరించాడు, ఖడ్గమును నడుముకు బిగించాడు. రాముని పాదాలకు నమస్కరించి ఇలా అన్నాడు. రామా, నా పదునైన బాణములతో ఇంద్రజిత్తును సంహరిస్తాను, సంహరించి తిరిగి వస్తాను అని పలికాడు. తరువాత ఇంద్రజిత్తు హోమం చేస్తున్న నికుంభిల ఆలయమునకు వెళ్ళాడు. సుగ్రీవుడు, జాంబవంతుడు, విభీషణుడు మరియు హనుమంతుడు లక్ష్మణుని వెంట వెళ్ళారు. వారి వెంట వేల కొద్దీ వానర సైన్యము అనుసరించింది. నికుంభిల ఆలయము చుట్టూ మోహరించి ఉన్న రాక్షస సైన్యమును చూశాడు లక్ష్మణుడు. ఎలాగైనా ఆలయమునకు చేరుకోకముందే లేక హోమము పూర్తి కాకముందే ఇంద్రజిత్తును చంపడానికి నిశ్చయించుకున్నాడు లక్ష్మణుడు. వానర సేనలు రాక్షస సేనలను ఎదుర్కొన్నాయి. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై ఐదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.